ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. నువ్వు ఒక సమాజంలో ఉన్నతమైన స్థాయిలోకి లేదా ఒక మంచి వ్యక్తిగా లేదా ఒక పాపులర్ వ్యక్తిగా పరిగణించబడాలి అంటే, లేదా పాపులైన ప్రతి వ్యక్తులకు అందరూ అని చెప్పరు కానీ కొందరికి ఉన్నటువంటి ఒక మంచి లక్షణము లేదా ఉండాల్సిన లక్షణం ఏంటంటే, ఎవరి గురించి అయినా సరే ఒకవేళ నీకు వాళ్ళ లోపాలు తెలిసినా, వాళ్ళ చెడ్డకరమైనటువంటి పనులు చేసినా, వాళ్ళ ఆ లోపాలు నీతో పంచుకున్నా, అది ఏదైనా సరే ఒక వ్యక్తి గురించి తనని తీర్పు తీర్చొద్దు, అతను నువ్వు తప్పు చేశావని జడ్జి చేయొద్దు. ఎందుకంటే తీర్పు తీర్చకుంటేనే ఎంతో శ్రేష్టమైన విషయం. ఆ వ్యక్తి విషయాలు లోపాలు దృష్టిలో పెట్టుకొని అతని గురించి ప్రార్థన చేయడం గ్రేట్, అంతేకాని అతన్ని జడ్జి చేయడం కరెక్ట్ కాదు. అందుకోసమే గుర్తుపెట్టుకోవాల్సిన ఒక శ్రేష్టకరమైనటువంటి విషయము ఏమిటి అంటే, ఏదైతే విషయము ఏదైతే పరిగణనలోకి ఉందో, ఏదైతే లోపం ఏదైతే ఉందో, ఎవరి గురించి అయినా సరే ఒకరి గురించి ఇక్కడికి సంబంధించిన అక్కడ చెప్పడం, వాళ్ళకు సంబంధించి వాళ్ళకి చెడ్డగా చెప్పడం, ఆ వ్యక్తులకు సంబంధించి వీళ్ళకి చెప్పడం, ఎప్పటికైనా సరే ఇటువంటి అన్కైండ్ బాధను కలిగించే పనులు చేయొద్దు. ఖచ్చితంగా నీ ఒక సమాజంలో మంచి వ్యక్తిగా పరిగణించబ.